హలో ఎవ్రీవన్, తమిళ రాజకీయాల్లోకి వైసీపీ పార్టీ నుంచి ఒక బ్రాండ్ వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. సో ఎవరు ఆ బ్రాండ్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello.
Yes sir, ఏంటి సార్ ఆ డిఎన్ఏ ఎవరంటే ఎవరని చెప్తారు?
సో బ్రాండ్ కాదు, ఫైర్ బ్రాండ్.
ఎస్,
ఆ ఫైర్ బ్రాండ్ ఎవరు ఏంటి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఫైర్ బ్రాండ్స్గా కనిపిస్తూ ఉంటారు మనకి.
అవును,
వాళ్ళలో కనిపించేటువంటి వాళ్ళ కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు, ఇలాంటి వాళ్ళు చాలామంది జాబితా ఉంది.
రోజు ఎస్ సార్,
రోజా, వీళ్ళందరూ ఉన్నారు. రజని, విడదల రజని, వీళ్ళందరూ ఫైర్ బ్రాండ్సే. ఈ ఫైర్ బ్రాండ్స్లో ఒకళ్ళు తమిళ పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకు తమిళ పాలిటిక్స్లోకి ఎంతకే ఎందుకు ఎంటర్ అవుతున్నారు అని అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ మినిస్టర్ చేసేసారు.
ఓకే.
అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో, ఆమె కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో ఆ కాన్స్టిట్యున్సీలో ఆమె గ్రాఫ్ పడిపోయింది. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే ఆవిడకి సహకరించినటువంటి పరిస్థితి. సో అందువల్ల ఆవిడికి మళ్ళీ అక్కడ టికెట్ ఇచ్చినా కానీ గెలిచేటువంటి సిచ్యువేషన్ లేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. అలాగే ఎన్నికల ముందు కూడా అసలు టికెట్ ఇవ్వద్దని చెప్పి ఆవిడకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా టికెట్ ఇవ్వద్దని చెప్పి అక్కడ ఉండేటువంటి లీడర్లు అందరూ కూడా వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వద్ద మొరబెట్టుకున్నారు.
ఓకే.
ప్లస్ ఆవిడ తమిళ్ అలాగే తెలుగు, ఆంధ్ర రెండు మిక్సింగ్ కాబట్టి తమిళ్ వర్సెస్ తమిళ్ తమిళ్ వర్సెస్ ఆంధ్రులు అన్నట్టుగా కూడా ఆవిడ గ్యాప్ వచ్చింది ఆ కాన్స్టిట్యున్సీలో.
అవును.
సో ఇవన్నీ కూడా ప్రతికూలమైన అంశాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఆవిడ మీద ఇప్పుడు కంప్లైంట్స్ ఉన్నాయి. కంప్లైంట్స్ బేస్ చేసుకొని బహుశా నెక్స్ట్ వీక్ ఆ తర్వాత వీక్ ఆవిడ మీద విచారణకు ఆదేశించే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని వీడి వెళ్ళిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆవిడ తమిళ సినిమాల్లో ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు. ఆల్రెడీ ఆవిడ సినిమాల్లో, సీరియల్స్లో అన్నీ ఉన్నారు.
Yes sir.
ఆవిడ ఎవరనేది అర్థమైపోయి ఉంటుంది అందరికీ, ఇంకా ప్రత్యేకంగా చెప్పవసరం లేదు.
అవును.
సో ఆవిడ అక్కడ సినిమాల్లో నటిస్తున్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా నటించడానికి సిద్ధమయ్యారు.
Yes yes sir.
తెలుగులో వస్తే తెలుగులో బరాయించే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఆల్రెడీ ఆవిడ ఇప్పుడు కొన్ని షోస్ చేస్తుంది, జబర్దస్త్ షో చేస్తుంది, తర్వాత కొన్ని షోస్ చేస్తున్నారు ఇక్కడ. సో ఈ షోస్ చేస్తున్నటువంటి ఆవిడని సినిమాలో చూసేటువంటి పరిస్థితి లేదు.
Yes sir.
ప్లస్ పొలిటికలైజ్ అయిపోయింది ఇక్కడ, పొలిటికలైజ్ అయిపోయింది, పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ ఉంది. సో ఆ షోస్ కూడా ఈవిడ ఉండబట్టి రేటింగ్ కూడా రావట్లేదు ఇప్పుడు.
Yes
దాంతో సినిమాల్లో కూడా సినిమాలు ఎవరు అవకాశం ఇవ్వట్లా.
yes sir. కొద్ది రోజుల క్రితం విజయ్ గారి పార్టీలోకి వెళ్ళబోతున్నట్టు తెలిసింది. తర్వాత విజయ్ గారు నో చెప్పారని కూడా వార్త ఒకటి వచ్చింది సార్. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఒకటి ఇప్పుడు టీవీకే పార్టీ, టీవీకే పార్టీ కొత్తగా ఉంది. సో వాళ్ళు పొత్తులో ఒకవేళ పొత్తు పెట్టుకుంటే కనుక అడ్జస్ట్మెంట్లో చాలా సీట్లు పోయే అవకాశం ఉంది. ఇప్పుడు పొత్తు లేదు, నేను ఓన్గా వెళ్తున్నాను అని చెప్పి టీవీకే విజయ్ అనౌన్స్ చేశాడు.
ఓకే.
విజయ్ అనౌన్స్ చేసినప్పుడు అందరు అభ్యర్థులు అయితే రావాలి కదా. పైగా ఇప్పుడు ఈవిడ హస్బెండ్ తమిళనాడుకు చెందినటువంటి అతను.
ఓకే.
సో కాబట్టి ఈవిడ ఈవిడ్ని అక్కడ తమిళనాడు పాలిటిక్స్లోకి ఎంటర్ చేయించాలి అనేది ఆయన యొక్క ఆలోచన. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్లో వెక్స్ అయిపోయింది వాళ్ళ వ్యవహారం. అక్కడ ఆల్రెడీ అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అనేక రకాల ఆరోపణలతో పాటు ఆవిడ మీద అంతర్గతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే వ్యతిరేకత ఉంది. ఈ కారణంగా ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. సరే, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెప్పి వెళ్ళిపోవాలి. సో అక్కడ టీవీలో చేరతారా అని అంటే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు తన మనుషుల్ని సరిహద్దు రాష్ట్రాల్లో ఆయన ప్లాన్ చేస్తున్నారు. అది ఇది కొంతకాలంగా జరుగుతుంది, ఇదేం కొత్త కాదు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారి లీడర్ మనుషులు, జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు లేదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి లీడర్స్ అని కొంతమందికి పేరుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి ఫ్యామిలీ, అలాగే కొండా సురేఖ గారు ఉండేవాళ్ళు ఒకప్పుడు, తర్వాత ఇప్పుడు లేదు, ఇప్పుడు విమర్శిస్తున్నారు.
Yes sir.
చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి లీడర్ అంటున్నారు కొండా సురేఖ గారు. ఇప్పుడు అంతకుముందు వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు. ఆ మధ్యకాలంలో విజయమ్మ గారు వైఎస్ ఫ్యామిలీ ఆత్మీయ సమ్మేళనం పెడితే తెలంగాణలో అనేక మంది లీడర్లు వచ్చారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి లీడర్ల కిందే పరిగణించేవాళ్ళు. అయితే వాళ్ళలో ఇప్పుడు కొంతమంది మేము జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి మనుషులు కాదని చెప్పేసి వాళ్ళకై వాళ్ళు చెప్తున్నారు.
Okay.
కారణం ఏంటంటే విజయమ్మ గారిని అలాగే షర్మిల గారిని ఇద్దరిని కోర్టుకు లాగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు, మేము జగన్మోహన్ రెడ్డి అనుచరులము, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి లీడర్స్ అని చెప్పుకునేదానికి కూడా ఇవాళ ఇక్కడ పరిస్థితి తెలంగాణలో లేదు. కాకపోతే ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆత్మీయులు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి డిఎన్ఏ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇవాళ కూడా ఉన్నారు.
ఓకే.
అలాగే తమిళనాడులో తమిళనాడులో ఇప్పుడు ఈవిని తీసుకెళ్ళి అక్కడ పోటీ చేయించి అక్కడ ఈయన డిఎన్ఏని, పొలిటికల్ డిఎన్ఏని అక్కడ ఉంచాలి అనేటువంటి ఆలోచనతో పాటు రాబోయేటువంటి తమిళనాడు ఎలక్షన్స్లో బీజేపీకి పరోక్షంగా కోఆపరేట్ చేయడానికి ఈయన ఆంధ్ర సరిహద్దుల్లో ఉండేటువంటి కొన్ని నియోజకవర్గాల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈయన రాజకీయ డిఎన్ఏకు సంబంధించినటువంటి వాళ్ళని పెట్టుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి మళ్ళీ క్రిస్టియానిటీని జోడించారనేది కూడా ఒకటి వినిపిస్తుంది. ఇక కర్ణాటకకు వచ్చేటప్పటికి కర్ణాటకలో ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారి డిఎన్ఏ పాలిటిక్స్ ఉన్నాయి. అక్కడ గాలి జనార్దన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి డిఎన్ఏ పాలిటిక్స్ నుంచి వచ్చిన వాళ్ళు. ఎందుకో రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ తోటి ఆయన వ్యాపారాలు చేసుకునేవాళ్ళు.
Yes.
ఇప్పుడు ఓబులాపురం మైనింగ్ నుంచే కదా సంపాదించింది గాలి జనార్దన్ రెడ్డి. ఓబులాపురం మైనింగ్ నుంచి సంపాదించి కిట్పోకు పాల్పడి ఇద్దరు జైల్ మేట్స్, జగన్మోహన్ రెడ్డి గారును గాలి జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు jail jail mates. So jail నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే గాలి జనార్దన్ రెడ్డి గురించి ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు కలవలేదు అన్నాడు.
కానీ వాళ్ళిద్దరు కలిసి కిట్పోగా పాల్పడ్డారు అనేది జగద్విదితం, అందరికీ తెలిసినటువంటి అంశం.
ఓకే.
ఎందుకంటే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి కాబట్టి వాటిని పరిశీలిస్తే, వాళ్ళ షార్ట్ షీట్లో ఉండే పేర్లు కనుక పరిశీలిస్తే వీళ్ళిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఎవరికైనా రాజ రాజకీయ నాయకులు ఎవరైనా కానీ చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, అలాగే ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. పోలీస్ కేసుల్లో కూడా, పోలీసు షార్ట్ షీట్లో కూడా అదే ఉంది.
ఓకే.
కానీ నాకు సంబంధం లేదంటారు. ఆయన బీజేపీలో ఉన్నాడు ఇప్పుడు. ఆయన కొంత సొంత పార్టీ పెట్టాడు. ఎక్కడ? కర్ణాటకలో. గాలి జనార్దన్ రెడ్డి కర్ణాటకలో సొంత పార్టీ పెట్టారు.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు బీజేపీలో బీజేపీ తోటి టచ్లో ఉన్నాడు, బీజేపీలో కొనసాగుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్నటువంటి కర్ణాటకలో కొన్ని స్థానాల్లో ఈయన ప్రాబల్యం అక్కడ చూపించాలని ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ అనమాట. అలాగే తమిళనాడులో కూడా ఇండైరెక్ట్గా సపోర్ట్ రాబోయేటువంటి ఎన్నికల్లో ఈయన డిఎన్ఏ పాలిటిక్స్ని ప్లాన్ చేస్తున్నారు అక్కడ అనే అందుకు దానికి ఉదాహరణ ఇప్పుడు ఈవిడ తమిళ తమిళనాడులో ఉండే సినిమా ఇండస్ట్రీలోకి ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ అవుతున్నారు.
ఓకే. ఎస్ సార్, వెళ్ళినప్పటికీ అక్కడ యాక్సెప్ట్ చేస్తారంటారా పబ్లిక్?
ఇప్పుడు ఆల్రెడీ సినిమాలోకి వెళ్తున్నారంటే నెక్స్ట్ స్టెప్ పాలిటిక్సే కదా. ఇప్పుడు ఈ వయసులో ఆమె సినిమాల్లో అక్కడ ఆదరిస్తారా? జస్ట్ సినిమా సినిమాలు రెండు మూడు సినిమాలు తీస్తే ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఏదన్నా చూస్తే పరిచయం ఉంటుంది, తర్వాత పాలిటిక్స్లోకి ఎంటర్ కావచ్చు అనే ఉద్దేశంతో కావచ్చు.
లేదు.
లేదంటే తెలుగు ఇండస్ట్రీ ఆదరించినటువంటి నటిని తమిళ ఇండస్ట్రీలో ఎందుకు ఆదరిస్తారు?
ఎస్.
డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఎందుకు తీసుకుంటారు? ఇప్పుడు ఆవిడని ఇక్కడ ఓన్లీ జబర్దస్త్ ఇలాంటి షోలకు మాత్రమే చూశాను తప్పితే ఈ మధ్యకాలంలో మనం సినిమాల్లో ఎక్కడ చూడలేదు కదా.
ఎస్ సార్, అవును.
దాదాపు రెండు వేల పదమూడు ఆ ప్రాంతం నుంచి ఎక్కడ చూడలేదు సినిమాల్లో. ఒక షోస్లోనే, రియాలిటీ షోస్లో చూస్తున్నాం అంతే.
Yes sir.
ఆ రియాలిటీ షోస్లో కూడా కొన్ని రేటింగ్ లేక ఆపేశారు. ప్లస్ ఆ మంత్రి అయిన తర్వాత కంప్లీట్గా అసలు ఆపేశారు ఆవిడ. ఆ Reality షోలు కూడా ఆపేశారు.
Yes sir.
ఇప్పుడు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రియాలిటీ షోలు కొన్ని ఇంట్లో యాక్ట్ చేస్తున్నారు, కానీ వాటికి రేటింగ్ లేదు. ఈ లోపుగా సినిమాలకు ప్రయత్నం చేశారు టాలీవుడ్లో, కానీ ఆవిడకి అవకాశాలు రాలేదని చెప్పి ఒక టాక్ టాలీవుడ్లో ఉంది. తమిళనాడులో అవకాశం వస్తుంది. తమిళనాడులో వెళ్ళి వెళ్ళారు అని అంటే, తమిళ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యారంటే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అక్కడ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. మరి ఇక్కడ పాలిటిక్స్ సాఫ్ వేసారంటే ఖచ్చితంగా సాఫ్ వేసినట్టు అనుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి పరిస్థితిలో సొంత పార్టీలో సరిగ్గా లేదు, అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఆ మీద కేసుల ఎంక్వైరీకి ఆదేశించేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోతాను బెటర్ కదా అనేటువంటి ఉద్దేశంతో ఉండొచ్చు. లేదు జగన్మోహన్ రెడ్డి గారే నైస్గా అక్కడ ఈయన డిఎన్ఏ పాలిటిక్స్ని తమిళనాడులో కూడా ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు Tamil Nadu, Karnataka, Telangana ఇన్ని చోట్ల ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పొలిటికల్ డిఎన్ఏస్ ఉన్నాయి.
Okay.
సో తమిళనాడులో తక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు తమిళనాడులో ఇలాంటి వాళ్ళని పంపించడం ద్వారా బహుశా అక్కడ కూడా తను ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నారు ఆయన, ఆంధ్రప్రదేశ్లో అయితే ఉండలేదు కదా. హైదరాబాద్ని ఖాళీ చేశారు. హైదరాబాద్ని ఖాళీ చేసిన ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంది కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉండే కొంతమంది ఆయనకి పూర్తి స్థాయిలో సహకరిస్తారు కాబట్టి ఇక్కడ ఆయన పొలిటికల్ డిఎన్ఏ ఉందనుకోవాలి.
ఓకే.
ఇప్పుడు తమిళనాడులో, ఇప్పుడు మళ్ళీ కర్ణాటకలో ఉంది. కర్ణాటకలో దాదాపు ఇరవై ఐదు నియోజకవర్గాలు ఆయన పొలిటికల్ డిఎన్ఏ నడుపుతున్నాడు గాలి జనార్దన్ రెడ్డి. సో రోజా గారిని కూడా అక్కడ తీసుకెళ్తే ఫైనల్గా ఆవిడ ఎవరంటే రోజా, రోజా గారిని కూడా తమిళనాడుకి తీసుకెళ్తే తమిళనాడులో ప్లాన్ చేస్తే ఒక కొన్ని సరిహద్దు ప్రాంతంలో ఉండేటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో వాటిని బీజేపీకి కోఆపరేట్ చేయడం, లేదంటే బీజేపీ సహకారంతో కొత్తగా టీవీకే పార్టీతో పోటీ చేయించి గెలిపించుకోవడం, ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక ప్లాను బెంగళూరు కేంద్రంగా చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు వినిపిస్తుంది.
Yes sir.
So కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బహుశా ఆవిడ గుడ్ బై చెప్పి వెళ్ళడానికి అవకాశం ఉండొచ్చు.
Okay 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 sir, thank you.